మహాభారతం ఆది పర్వం మొదటి ఆశ్వాసంలో ఉదంకుడి కథ. పూర్వము ఉదంకుడు అని ఒక ముని ఉండేవాడు. పైలముని శిష్యుడాయన. మహాతపస్యాలి. గురుకులవాసం చేసి అపారమైన గురు శుశ్రూష చేశాడు. నిష్ఠాపరుడై విజ్ఞానవంతుడయ్యాడు. గురువు దయ వల్ల అష్టసిద్ధులు సంపాదించాడు. తలలో నాలికలాగా మసలుకుంటున్న శిష్యుడు కావడం చేత ఇల్లు ఇల్లాలు అతని పరం చేసి ఒకసారి ప్రవాసం వెళ్ళాడు పైలుడు. ఇంతలో ఋతుస్నానం చేసింది గురుపత్ని. ఉదంకుడి దగ్గరికి వచ్చి తనను పరిగ్రహించమంది. సాహసించకుండా ఊరుకున్నాడు ఉదంకుడు. కొన్నాళ్లకు గురువు వచ్చి శిష్యుణ్ణి మెచ్చుకున్నాడు. నీ గురుకులవాసం పూర్తయింది, వెళ్ళు, ఒక ఇంటివాడివై సుఖపడు అన్నాడు. గురు దక్షిణ సెలవియ్యండి అన్నాడు శిష్యుడు. వద్దు, నీ శుశ్రూషే నాకు చాలు అన్నాడు గురు. అంతగా ఇవ్వాలని నీకు ఉంటే మా ఆవిడను అడుగు అన్నాడు గురువు. అప్పుడు గురుపత్ని ఇలా అంది, పౌష్యమహారాజు యొక్క రాణి చెవులలో మంచి బంగారం కుండలాల జత ఉంది. వాటి మీద నాకు ఎన్నాళ్లుగానో ఆశ ఉంది. చేతనైతే అవి తెచ్చిపెట్టు. 4 రోజుల్లో కావాలి అంది గురుపత్ని. చిత్తం అని బయలుదేరాడు ఉదంకుడు. ఒక్కడు అడవిలో పడి వెళుతున్నాడు. ఎదురుగుండా పెద్ద ఎద్దు మీద ఓ దివ్య పురుషుడు తారసిల్లాడు. అతడు చెప్పిన ప్రకారం ఆ ఎద్దు పేడ తిన్నాడు. దివ్య పురుషుడి అనుగ్రహం సంపాదించాడు. అక్కడ నుండి తిన్నగా పౌష్యమహారాజు దగ్గరికి వెళ్ళి ఆయనను దీవించాడు. సగౌరవంగా సత్కరించాడు పౌష్యుడు. అప్పుడు ఉదంకుడు ఇలా అన్నాడు, మహారాజా, నీ దగ్గర యాచన కోసం వచ్చాను అన్నాడు. నీ రాణి చెవుల్లోని కుండలాలు కావాలి నాకు, అవి గురుదక్షిణగా అర్పించుకుంటాను అని అన్నాడు ఉదంకుడు. కృతార్థుణ్ణయ్యాను అన్నాడు పౌష్యమహారాజు. ఇంకా ఇలా అంటున్నాడు రాజు, మహాత్ముడి విను, నీ అంతటి వాడికి ఇవ్వగలిగే భాగ్యం ఎలా దొరుకుతుంది మాకు? వెళ్ళు, నీకు అడ్డేముంది, నా మాటగా చెప్పి నా భార్య దగ్గర కుండలాలు పుచ్చుకో. అంతఃపురానికి వెళ్ళాడు ఉదంకుడు. ఎక్కడా కనపడలేదు రాణి. తిరిగి వచ్చేశాడు. రాణివాసంలో ఆమె లేదు, ఎక్కడ ఉందో మరి, నువ్వే తెప్పించేయి అన్నాడు ఉదంకుడు. అదేమిటి, లోగిలిలోనే ఉందామె.
అయితే ఆమె మహాపతివ్రత, పవిత్రురాలు, అశుచులైన వాళ్ళకి కనపడదు. నువ్వా మరి త్రిలోకపావనుడివి, అశుచివని ఎలా అనేది నిన్ను అన్నాడు పౌష్యుడు. అప్పుడు ఉదంకుడు ఇలా అనుకున్నాడు, ఓహో అయితే కావచ్చు, పేడ తిని ఆచమించలేదు కదా నేను, ఆ అశుచితం వల్లే ఆవిడ నాకు కనపడలేదు అని స్థిరపరుచుకున్నాడు. తూర్పు దిక్కుకు వెళ్ళి కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నాడు. ఆచమనం చేసుకుని వచ్చి అంతఃపురానికి వెళ్ళాడు. ఎదురు వచ్చి నమస్కరించింది రాణి. అంటే కనిపించింది. కుండలాలు తీసి చేతిలో పెట్టింది. పెట్టి ఇలా అంది, తక్షకుడు వీటి కోసం కనిపెట్టుకుని కూర్చున్నాడు. అభేద్యుడు వాడు, మాయావి. ఏమాత్రం వీలు చిక్కినా ఎగరేసుకుపోతాడు, జాగ్రత్త అని మరీ మరీ చెప్పింది. పర్వాలేదు, అప్రమత్తుడై ఉంటానులేండి అన్నాడు ఉదంకుడు. రాజు దగ్గరకు వచ్చి వెళ్ళి వస్తాను అన్నాడు. రాజు ఇలా అన్నాడు, అదేమన్నమాట, అపూర్వంగా వచ్చిన అతిథివి నీవు, భోజనం చేసి వెళ్ళు అని ప్రార్థించాడు పౌష్యుడు. ఒప్పుకున్నాడు ఉదంకుడు. భోజన సమయంలో ఉదంకుడి విస్తట్లో ఒక తెల్ల వెంట్రుక కనబడింది. మండిపడ్డాడు ఉదంకుడు. చూడకుండా అపవిత్రమైన అన్నం పెట్టావు, అంధుడవైపోతావు అని శపించాడు. ఈ పాటి చిన్న తప్పుకి ఇంత పెద్ద శాపం పెట్టావు, సంతానం లేకుండా పోతుంది నీకు అని ప్రతిశాపం పెట్టాడు పౌష్య మహారాజు. ఆహా, అలా వీల్లేదు, గొడ్డువాణ్ణి కాలేను, శాపం ఉపసంహరించుకో అన్నాడు ఉదంకుడు. అది సాధ్యం కాదు నాకు, నువ్వే ఉపసంహరించు అన్నాడు పౌష్య మహారాజు. ఇంకా పౌష్య మహారాజు ఇలా అంటున్నాడు, మనసు వెనలా ఉంటుంది, మాట మాత్రం పిడుగులా ఉంటుంది. బ్రాహ్మణులకు ఇది ఒక అలవాటు, రాజుల్లో సరిగ్గా ఇది వ్యతిరేకం. అంచేత శాపం మరల్చడం బ్రాహ్మణుడికి చేతనవుతుంది కానీ క్షత్రియుడికి కాదు. కనుక నువ్వే అనుగ్రహించు అని అన్నాడు పౌష్య మహారాజు. సరే అని కనికరించాడు ఉదంకుడు. కొద్ది దినాల్లో నీకు దృష్టి వస్తుంది అని చెప్పాడు. ఎలా అయితేనే గురుపత్ని కోరిన కుండలాలు సంపాదించాను, దక్షిణ చెల్లించి గురువుగారి రుణం తీర్చుకుంటాను అనుకుంటూ తిరుగుముఖం పట్టాడు ఉదంకుడు. దారిలో ఓ మంచి నీళ్ల మడుగు కనబడింది. ఆగాడు. కుండలాలు ఒడ్డునే పెట్టాడు. ఆచమనం కోసం నీళ్లలోకి వెళ్ళాడు. ఇంతవరకు దిశమలతో తన వెనకాలే వస్తున్న ఒక వ్యక్తి అదే సమయమని కుండలాలు దొంగిలించి పరిగెత్తాడు. పరిగెత్తాడు, పరిగెత్తాడు. ఆ తర్వాత ఏమైంది? ఇంతకీ అతను ఎవరు? ఈ విషయాలు తెలుసుకోవాలంటే ఉదంకుడి కథ రెండవ భాగం వచ్చే వరకు మీరంతా వేచి ఉండాలి. మరి ఈ కథ మీకు ఎంతో ఆసక్తికరంగా ఉందని ఆశిస్తున్నాము. మీ అభిప్రాయాలను తెలియచేయండి. మరి ఉదంకుడి కథ రెండో భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం కృష్ణార్పణం.